Hi friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో 200 కోట్ల మహిళా ఉచిత బస్సు ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ పండగ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ, ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ 9, 2023న ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించామని ఆయన గుర్తు చేశారు. అలాగే ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా 200 కోట్ల ఉచిత మహిళా ప్రయాణాలతో మహిళలను 6,680 కోట్ల రూపాయలు ఆదాయం చేసుకున్నారని భట్టి విక్రమార్క శుభాకాంక్షలు తెలియజేశారు. ఉచిత బస్సు పథకం వల్ల ఆర్టీసీ లాభాల్లోకి వచ్చిందని, మునిగిపోతున్న పడవ కాదు, లాభాల్లోకి వస్తున్న ప్రభుత్వ సంస్థ ఆర్టీసీ అని ఆయన వెల్లడించారు. 200 కోట్ల మహిళా ప్రయాణికుల ఛార్జీలు 6,680 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ చెల్లించిందన్నారు. అలాగే భవిష్యత్తులో మహిళల ఛార్జీలను ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లిస్తుందని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయంతో ఆర్టీసీకి లాభాలు వస్తున్నాయని, ఆ లాభాలతోనే కొత్త బస్సులు కొనుగోలు చేసే స్థాయికి ఆర్టీసీ ఎదిగిందన్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్టీసీ 2,400 కొత్త బస్సులు కొనుగోలు చేసిందని భట్టి విక్రమార్క తెలిపారు. హైదరాబాద్ను కాలుష్యరహిత నగరంగా మార్చడానికి నగరంలో ఉన్న 2,800 బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురావాలని ఆయన స్పష్టం చేశారు. ఇప్పటికే 3,000 ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను ఆర్డర్ ఇచ్చారని, అందులో 11% ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు వచ్చాయని ఆయన తెలిపారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో కేవలం ఉచిత ప్రయాణం ఇవ్వడమే కాదు, ఆర్టీసీ బస్సులకు మహిళలను యజమానులు కూడా చేయాలని, 150 మహిళా సంఘాల ఆర్టీసీ బస్సు యజమానులకు కోటి రూపాయల చెక్కులు ఇటీవలే అందించామని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి వీలైతే ఛానల్కి ఒక లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.